ఫోన్ ట్యాపింగ్ కేసులో నిన్న మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ని సిట్ విచారించింది. సుమారుగా నూట యాభై ప్రశ్నల్ని సిట్ అధికారులు కేసీఆర్ పై సంధించినట్టు తెలుస్తోంది. ఇక ఫోన్ ట్యాపింగ్ ను ఎన్నికల గెలుపు కోసం ఆయుధంగా మార్చుకున్నారని సిట్ కూడా క్వశ్చన్ చేసింది. రిటైర్డ్ అయిన అధికారులని ఎందుకు మళ్ళీ కొనసాగించారు? ప్రభాకర్ రావు, రాధాకృష్ణలని తిరిగి నియమించడంతో పాటుగా ప్రణీత్ రావు ప్రమోషన్ గురించి కూడా నిన్న సిట్ విచారించినట్టు తెలుస్తోంది. ఎవరికైనా తిరిగి మళ్ళీ నియమిస్తే రెండేళ్లు మాత్రమే అనుమతి ఉంటుంది, కానీ ప్రభాకర్ రావుకి మూడేళ్ల పాటుగా కొనసాగించారు. ఎందుకు ఆయన టర్మ్ని పొడిగించారు? వ్యాపారుల్ని బెదిరించడం వల్లే ఎన్నికల బాండ్లు వచ్చాయా? ఎమ్మెల్యేల కొనుగోళ్ల ఆడియోలు మీకెలా వచ్చాయి? మీరు దాన్ని టేప్గా మార్చి సుప్రీంకోర్టుకి, హైకోర్టులకి, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులకి పంపించారు. మీకు ఎలా వచ్చాయని సిట్ నిన్న కేసీఆర్ క్వశ్చన్ చేసింది. ఇక నందినగర్లోని ఇంట్లో నాలుగున్నర గంటల పాటుగా విచారణ కొనసాగింది. అవసరమైతే మరోసారి విచారిస్తామని సిట్ అధికారులు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. ఇక విచారణ అనంతరం సిట్ చీఫ్ సజ్జనార్ను కలిశారు దర్యాప్తు బృందం. ఇక విచారణ సమయంలో ఇంట్లోనే ఉన్న కేటీఆర్, సంతోష్ కుమార్ అండ్ లాయర్ రామచంద్రరావు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో అనుమతి లేకపోవడంతో బీఆర్ఎస్ భవన్కు వెళ్ళిపోయారు హరీష్ రావు. విచారణ అనంతరం రాత్రి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు కేసీఆర్. ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి నిన్న సాయంత్రానికి అంటే సుమారుగా పదకొండు గంటలకల్లా చేరుకున్నారు ఆయన. సో తొమ్మిది గంటలకు విచారణ పూర్తయింది. ఏదేమైనా కేసీఆర్ని సుమారుగా నాలుగైదు గంటల పాటుగా విచారించడం, ఆ తర్వాత కేసీఆర్ని నూట యాభై క్వశ్చన్స్ వేయడం, కొన్ని లీగల్ క్వశ్చన్స్ కూడా వేయడం, ఆయన మీరు ఉపయోగించుకున్నారా, వ్యాపారులు బెదిరించి బాండ్లు తెచ్చుకున్నారా, ప్రణీత్రావు ప్రమోషన్ అంతా వేగంగా ఎలా జరిగింది, ప్రభాకర్రావు రాధాకృష్ణని తిరిగి మళ్ళీ ఉద్యోగంలోకి ఎందుకు నియమించుకున్నారు, వాళ్ళ టర్మ్ ఎందుకు పొడిగించారు, మీరు ఆదేశాలు జారీ చేస్తేనే శాంతికుమార్ లేదా డీజీపీలు వాటిని అప్రూవ్ చేశారు, సో మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందనే రకం క్వశ్చన్ చేశారు. సో కేసీఆర్ని మళ్ళీ పిలిచినా కూడా మీరు విచారణకు హాజరు కావాల్సిందే అన్నట్టుగా సిట్ బృందం చెప్పినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత సిట్ బృందం ఇక్కడ విచారణ తదనంతరం సజ్జనార్ను కూడా కలిశారు. మరి ఈ రోజు సిట్ ఎవరినైతే ఆ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారో, ఆ కీలకంగా వ్యవహరించిన ముఖ్యమంత్రిని సైతం, అప్పటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని సైతం విచారించారు అన్నప్పుడు మరి సిట్ వారి విచారణలో ఏ విషయాలు బయటపడ్డాయని వెల్లడిస్తారా, లేదు ఇంకా విచారణలు ఉంటాయా, ఇంకెవరికైనా నోటీస్ ఇస్తారా చూడాలి. సో ఇప్పుడు మళ్ళీ కవితకు కూడా నోటీసులు ఇస్తారనేటువంటి ప్రచారం జోరందుకుంది. సో బాధితురాలుగానో లేకుంటే సాక్షిగానో తనకు కూడా నోటీసులు ఇచ్చి తనని కూడా విచారించే అవకాశం కనబడుతుంది. మా ప్రతినిధి మధు ఉన్నారు. మధు, సో ఎవరైతే గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారో ఆయన వరకు కూడా ఈ సిట్ విచారణ వెళ్ళింది. కేసీఆర్ సైతం నోటీసులు ఇచ్చారు, కేసీఆర్ విచారించారు. తదుపరి యాక్షన్ ప్లాన్ ఏం ఉండబోతోంది, సిట్ ఏం చేయబోతోంది?
కీలకమైనటువంటి ప్రభుత్వంలో అప్పుడు కీలకంగా వ్యవహరించినటువంటి నలుగురిని విచారించినటువంటి పరిస్థితి. ఆ, ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ తో పాటు సంతోష్ రావు, హరీష్ రావు, కేటీఆర్ కి నోటీసులు ఇచ్చారు, విచారించారు. వారికి సంబంధించినటువంటి వాంగ్మూలాలను రికార్డ్ చేసుకున్నారు. మొత్తం ఆడియో వీడియో రూపంలో కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను వాళ్ళ టేబుల్ పైన ఉంచి వాటి ఆ ప్రశ్నలను వారిని అడిగినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. సో ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం ఇది కక్షపూరితంగా చేస్తున్నారు అనేటువంటిది బీఆర్ఎస్ ఒకవైపు చెప్తుంటే, లేదు ఇది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత డిజిటల్ ఎవిడెన్స్లు ధ్వంసం చేస్తుంటే ఆ రకంగా ఈ కేసు తెరపైకి వచ్చింది అనేటువంటిది డైరెక్ట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో స్టేట్మెంట్ చేశారు. అయితే ప్రధానంగా రిటైర్ అయినటువంటి వారిని ఆ తర్వాత మిగతా వారికి ప్రమోషన్ ఇచ్చి ఎందుకు వారిని కంటిన్యూ చేశారు ఇన్ని సంవత్సరాలు, కేవలం ఇంటెలిజెన్స్ సంబంధించి ఎందుకు ఫోన్ ఫోన్ రికార్డింగ్ సంబంధించినటువంటి విషయంలోనే ఎందుకు వారిని వినియోగించుకోవాల్సి వచ్చింది అనేటువంటి దానిపైన క్వశ్చన్ చేసినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరి ప్రభాకర్ రావు సంబంధించినటువంటి అంశంలో మూడేళ్లు ఎందుకు పొడిగించారు, ఉద్యోగం అయిపోయి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఎందుకు తీసుకొచ్చి ఆయన కంటిన్యూ చేయాల్సి వచ్చింది అనేటువంటిది ప్రధానంగా క్వశ్చన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు వ్యాపారాలకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలను బెదిరించిన తర్వాత ఎన్నికల బాండ్ల రూపంలో పార్టీకి ఫండ్ వచ్చిందా అనేటువంటిది ఇప్పుడు దాదాపు పద్దెనిమిది కోట్లకు సంబంధించినటువంటి ఆ పార్టీ ఫండ్ ఉంది ఇప్పుడు. అంటే ఎవరికి లేనని తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీకి లేనన్ని ఫండ్స్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి. అవన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారి సంభాషణలు విని వారిని బెదిరించి ఈ బాండ్ల రూపంలో పార్టీకి ఫండ్ తీసుకున్నారు అనేటువంటి ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది ఆ బీఆర్ఎస్ పార్టీ పైన. తర్వాత ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించినటువంటి ఆడియోలు మీకు ఎలా వచ్చాయి అనేటువంటి ప్రధానమైనటువంటి క్వశ్చన్. అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేసింది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఆ అంశానికి సంబంధించి కూడా ఆ ఆడియో టేపులు పెన్ డ్రైవ్ల్లో, సీడీల్లో మీకు ఎలా అందుబాటులోకి వచ్చాయి, ఎవరిచ్చారు అనేటువంటి క్వశ్చన్స్ ప్రధానంగా ఫేస్ చేశారు సిట్ అధికారుల నుంచి కేసీఆర్ అనేటువంటిది కూడా చర్చ జరిగింది. నిజంగానే ప్రగతి భవన్ లో అప్పుడు కేసీఆర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మొత్తం ఈ పెన్ డ్రైవ్స్, సీడీలను సిట్టింగ్ జడ్జిలకు, సుప్రీంకోర్టుకు కానీ వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి హైకోర్టు జడ్జిలకు ఈ ఆడియో సంబంధించినటువంటి వాటిని టేప్స్ ని పంపుతున్నాను అనేటువంటిది స్టేట్మెంట్ చేశారు. సో అది పంపడానికి మీకు ఎవరిచ్చారు అధికారులు, ఒకవేళ అధికారులు ఇస్తే వారికి ఆదేశాలు ఎవరిచ్చారు, ఆ ఎవిడెన్స్ అనేటువంటి దానిపైన ప్రధానంగా క్వశ్చన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. దాదాపు నాలుగున్నర గంటల పాటు విచారించినటువంటి వీళ్ళంతా కూడా చాలా కీలకమైనటువంటి క్వశ్చన్స్, దాదాపు నూట యాభైకి పైగా క్వశ్చన్స్ కేసీఆర్ ని చేసినట్టుగా చర్చ అయితే కొనసాగుతుంది. సీఎం సిట్ చీఫ్ సజ్జనార్ ఒక ప్రకటన చేశారు మొన్న. సేమ్ యథావిధిగా సంతోష్ రావు గాని, హరీష్ రావు గాని, తర్వాత కేటీఆర్ గాని వాళ్ళకి వేసినటువంటి యాస్టిస్ క్వశ్చన్స్ కూడా కేసీఆర్ కు ఉంటాయి అనేటువంటి స్టేట్మెంట్ నిన్న చేశారు. తర్వాత విచారణ ముగిసిన తర్వాత నిన్న కూడా గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ని కొన్ని కీలకమైనటువంటి క్వశ్చన్స్, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఆయన ఇన్వాల్వ్ సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా క్వశ్చన్స్ చేశాము, సిట్ విచారణ చేసింది అనేటువంటి ఒక ప్రకటన ఇచ్చారు. సో ఫ్యూచర్ లో కూడా మళ్ళీ విచారణ ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు. సిట్ ఇప్పుడున్నటువంటి ప్రత్యేక సిట్ మార్చి వరకు ఒక నివేదిక ఇవ్వాల్సినటువంటి ఒక టైం బాండ్ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా మార్చి లోపల దీన్ని కంప్లీట్ చేయాలి, ఇంకా ఎన్ని రోజులు దీన్ని సాగదీస్తారు ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది సుప్రీంకోర్టు కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. కాబట్టి
మరి తదుపరి ఏముండబోతోంది, నెక్స్ట్ ప్లాన్ ఏముండబోతోంది? కేసీఆర్ గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తిని కూడా ఇప్పుడు సిట్టు విచారించింది, ఆయనపై నూట యాభై క్వశ్చన్స్ వేసింది. చాలా టెక్నికల్ పాయింట్స్ని, తన తన రీ రిక్రూట్ చేసుకున్నటువంటి విషయాన్ని, తర్వాత ఎలక్టోరల్ బాండ్స్ అన్నింటినీ క్వశ్చన్ చేసింది, కొన్ని ఆధారాలు కూడా ముందు పెట్టిన రకంగా మీరు చెప్తున్న నేపథ్యంలో నెక్స్ట్ టార్గెట్ ఏముండబోతోంది? అంటే సిట్టు కొలిక్కు రాబోతోందా, లేదంటే విచారించిన మళ్ళీ మళ్ళీ విచారిస్తుందా, లేదంటే క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తుందా? గతంలో అధికారుల ఆ విషయంలో ఎటువంటి వ్యవహారం అయితే చేసిందో రాధాకిషన్, ప్రభాకర్ రావు, తర్వాత ఒక మీడియా అధిపతి, ఆ తర్వాత పలువురిని మళ్ళీ ముందు పెట్టి విచారించబోతోందా? ఏం జరగవచ్చు? సిట్ యాక్షన్ ప్లాన్ ఏముండబోతోంది ఫాస్ట్గా?
ఎగ్జాక్ట్లీ అంటే ఇప్పుడు ప్రణీత్ రావు కానీ, తిరుపతి కానీ, రాధాకిషన్ రావు కానీ వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో వీళ్ళు డైరెక్ట్ యాక్సెస్ ఎక్కడ పెద్ద స్థాయిలో అంటే ముఖ్యమంత్రి మంత్రుల స్థాయిలో ఉండి ఉండకపోవచ్చు. క్రాస్ ఎగ్జామినే క్రాస్ ఎగ్జామినేషన్ వీళ్ళ లోపల ఉండకపోవచ్చు. అధికారుల మధ్య క్రాస్ ఎగ్జామినేషన్ గతంలో చేశారు కానీ సిట్ మొదటిసారి సిట్ ఏర్పాటు చేసినప్పుడు వీరికి సంబంధించినటువంటి విషయాలు వీళ్ళు ఏ ఆన్సర్లు ఇచ్చారు, అప్పుడు అధికారులు ఏమేమి ఆన్సర్లు ఇచ్చారు, దానికి దీనికి పొంతనుందా, పోలి జవాబులు సేమ్ పోలి సేమ్ ఈక్వల్ గా ఉన్నాయా, ఒకవేళ లేకపోతే తదుపరి వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళని మళ్ళీ ఒకసారి విచారించేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చ అయితే కొనసాగుతా ఉంది. గతంలో సిట్ చీఫ్ ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చారు, హరీష్ రావుని మళ్ళీ అవసరం అనుకుంటే సిట్ విచారణకు పిలుస్తుంది, రావాలి, అందుబాటులో ఉండాలనేటువంటి హరీష్ రావుకి తెలియజేశాం, హరీష్ రావు కూడా వస్తానని చెప్పారు అనేటువంటిది. సో కేటీఆర్ కి, సంతోష్ రావుకి, అలాగే మళ్ళీ ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి స్థాయి వ్యక్తిని కేసీఆర్ ని మళ్ళీ విచారణకు పిలిచే అవకాశం ఉందా అనేటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. సో ప్రస్తుతానికి మాత్రం సిట్ ఒక నివేదిక తయారు చేసే అవకాశం ఉంది. మళ్ళీ వాళ్ళు కావాల్సినటువంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి కూడా వీళ్ళను విచారించే అవకాశం ఉండొచ్చు. దాదాపు ఇది తుది అంకానికి చేరే అవకాశం ఉంది. లీగల్ ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు, సాధ్యం కాదు వీరిని అందులో ఇన్వాల్వ్ చేయడము, వీళ్ళు చేశారనేటువంటి వీళ్ళ వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందని చూపించడం కష్టము, ఉన్న మౌఖికమైనటువంటి ఆదేశాలు ఉండొచ్చు అనేటువంటి చర్చ పొలిటికల్ గా జరుగుతుంది. ఎందుకంటే ఇది జీవో రూపంలోనో అధికారికంగానో పత్రం రూపంలో పేపర్ రూపంలోనో ఆ వీళ్ళు వీళ్ళకి ఆదేశాలు ఉండవు కాబట్టి సో నిరూపించేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, కేవలం ఇది ఆరోపణల వరకే ఉండొచ్చు. మరి ఎట్లా దీన్ని ప్రూవ్ చేస్తారు? మరి అధికారులు ఏమైనా నిజంగా వీడియో రూపంలో వాళ్ళు ఒప్పుకున్నారా వాంగ్మూలంలో, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎట్లా ఉన్నాయనేటువంటి చూడాలి. సిట్ త్వరలో దీనికి సంబంధించి ఫైనల్ నివేదిక తయారు చేయను.
Right, thank you Madhu. So నిన్న నూట యాభై ప్రశ్నలతో కేసీఆర్ని సిట్ అధికారులు సంధించినట్టు తెలుస్తోంది. ప్రభాకర్ రావు అండ్ రాధాకృష్ణ రావుల నియామకం రీ రిక్రూట్మెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది? సో మీ ఆదేశానుసారంగానే రిక్రూట్మెంట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకు చేయాల్సి వచ్చింది? సో ఒకవేళ రీ రిక్రూట్మెంట్ చేసుకున్నా కూడా రెండేళ్ల పాటుగా ఉండాల్సిన గడువును మూడేళ్ల పాటుగా ఎందుకు పొడిగించారు? ప్రణీత్ రావు ఇంత వేగంగా ఒక సామాన్యటువంటి సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి డిఎస్పీ పదవులతో ఎలా పొందగలిగారు? సో ఎవరెవరి నెంబర్ మీరు రాయించారు? రాధాకృష్ణరావు తన వాంగ్మూలంలో పెద్ద ఆయన ఇచ్చిన నెంబర్లే మేము ట్యాప్ చేస్తామని చెప్తున్న నేపథ్యంలో సో పెద్ద ఆయన మీరేనా? ఆ తర్వాత మీరు ఎలక్టోరల్ బాండ్లని, ఆ వ్యాపారులని, ఆ వ్యాపారులకు సంబంధించినటువంటి దిగ్గజాలని టార్గెట్ చేసి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి మీరు ఎలక్టోరల్ బాండ్లు రప్పించుకున్నారా, రాయించుకున్నారా? ఆ తర్వాత మీరు ఎన్నికల్లో గెలుపు కోసమే ఈ ఫోన్ ట్యాపింగ్ని వినియోగించుకున్నారా? ఎమ్మెల్యేల కొనుగోళ్ల విషయం పైన ఆ వీటి ఆ వీడియో ఫుటేజ్ లేకపోతే ఆడియో టేపింగ్స్ మొత్తాన్ని కూడా మీరు పెన్ డ్రైవ్ల్లో వేసి సుప్రీంకోర్టుకి వాటికి వీటికి అందరికీ పంపించడం జరిగింది. సో మీకు ఎలా వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్, ఎలా పాస్ అయింది, ఎక్కడి నుంచి వచ్చింది, పోలీసుల దగ్గర సైతం లేని ఇన్ఫర్మేషన్ కేసీఆర్కి ఎలా దొరికింది? ఇలా అనేక కోణాల్లో కూడా కేసీఆర్ని విచారించారు. సో కేసీఆర్ విచారణ పూర్తయింది. ఆ తర్వాత ఆయన వెంటనే ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. మళ్ళీ పిలుస్తాము, పిలిచినప్పుడు రావాలని కూడా కేసీఆర్కి సిట్ అధికారులు చెప్పినట్టు తెలుస్తోంది. సో నెక్స్ట్ ఏముండబోతోంది, సిట్ ప్లాన్ ఏముండబోతోంది, సిట్ ఏ రకంగా ప్లాన్ చేస్తుంది? సో ఒక నివేదిక తయారు చేస్తుందా, లేదంటే మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తుందా, పిలిచిన వారిని మళ్ళీ పిలిచి క్వశ్చన్స్ వేస్తుందా? చూడాలి ఏం జరుగుతుందో. సో మీ అభిప్రాయం ఏంటి? ఈ సిట్ కొలిక్కి వస్తుంది అనుకుంటున్నారా? ఈ సిట్ వ్యవహారంలో ఏదో ఒక నిజం నిగ్గు తేల్చి అరెస్ట్ల వరకు వెళ్ళే అవకాశం ఉందనుకుంటున్నారా? రాజకీయంగా కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కేసీఆర్ నలుగురిని విచారించిన సిట్ ఇప్పుడు వీరు ఎవరైనా టచ్ చేయబోతోందా? వీళ్ళు అరెస్టులు ఉండబోతున్నాయా? చూడాలి ఏం జరుగుతుందో. సో మీ అభిప్రాయం ఏంటి? ఫోన్ ట్యాపింగ్లో కేసీఆరే దీని వెనుక ఉన్నారని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
తెలంగాణలో అతిపెద్ద family shopping mall Mangalya shopping mall ఇప్పుడు కర్మాన్ ఘాట్ లో సినీతార శ్రీలీల గారిచే ఫిబ్రవరి ఆరవ తేదీన మహా శుభారంభం. ప్రారంభోత్సవ ఆఫర్లు మిస్ కాకండి. Mangalya shopping mall, opposite Coliseum mall, Karman Ghat.
చిన్న చిన్న ఆనందాలు ముప్పై ఐదేళ్లుగా నా జీవితంలో లేవు. ముప్పై ఐదేళ్లుగా నేను డైపర్లలో బ్రతికాను. ఆరు సెంటీమీటర్ల ఫిస్టులా నా మూత్రాశయంలో లీకు కారణమైంది. ఎవరూ నాకు సహాయం చేయలేకపోయారు. ఏఐఎన్యులో వైద్యులను కలిసే వరకు. అక్కడ వారు రోబోటిక్ శస్త్రచికిత్సతో నాకు పరిష్కారం ఇచ్చారు. వారు నా ఆత్మవిశ్వాసాన్ని కూడా తిరిగిచ్చారు.
Precision care makes it possible. The Center for Robotic Surgery at A I N U.
Khushi, function కి టైం అవుతోంది, త్వరగా. హా, వస్తున్నా అక్క.
ఫోన్కి ఫిల్టర్ ఉంది కానీ అద్దానికి లేదు.
ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. Same dress, same vibe, but now unfiltered confidence.